ఏజ్ జస్ట్ నెంబరే అని ప్రూవ్ చేయాలనుకుంటున్నారా? లేకుంటే యంగ్‌స్టర్స్ తో పోటీ పడాలంటే ఆ ఎక్స్ట్రా మైల్ కూడా దాటేయాలనుకుంటున్నారా? విషయం ఏదైనా వాళ్ళెంత కష్టపడ్డా వాళ్ళ సైన్యం మాత్రం that is my boss అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతకీ ఎవరి సైన్యం, ఎవరా సైన్యం అనుకుంటున్నారా? మరెవరు, మన సీనియర్ హీరోల తాలూకే. మన దగ్గర ఇద్దరు, కోలీవుడ్లో ఇంకో ఇద్దరు ఇప్పుడు ఈ పని మీదే ఉన్నారు. ఇంతకీ ఏ పని? Come on let's watch.
ఇప్పుడు విశ్వంభరాతో బిజీగా ఉన్నారు మెగాస్టార్. గేమ్ చేంజర్ కోసం సంక్రాంతి డేట్ని వదిలేశారు కానీ లేకుంటే ఈ పాటికే ప్రేక్షకులకి హలో చెప్పేసేది విశ్వంభర. ప్రస్తుతం విశ్వంభరాని కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు మెగా బాస్. ఈ మూవీ తర్వాత శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్లో పూర్తి స్థాయి యాక్షన్ సినిమా చేయబోతున్నారు. నానితో దసరా సినిమాని చేసిన శ్రీకాంత్ మెగాస్టార్ని ఎంత మాస్గా చూపిస్తారోనని వెయిట్ చేస్తున్నారు జనాలు. ఇటు అఖండ సీక్వెల్లో తాండవం చూపించడానికి సిద్ధమవుతున్నారు నందమూరి బాలకృష్ణ. ఆల్రెడీ ముచ్చింతల్లో ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. డాకు మహారాజ్తో బాక్స్ ఆఫీస్ని షేక్ చేసిన బాలయ్య ఈసారి అఖండ టూలో ఎలాంటి యాక్షన్ సీక్వెన్స్ని చేస్తారో చూడ్డానికి వెయిటింగ్ అంటున్నారు అభిమానులు. అటు కమల్ హాసన్ తన టూ పాయింట్ ఓ వర్షన్ని విక్రమ్తోనే చూపించేశారు. తగ్ లైఫ్లో కూడా పక్కా మాస్ యాక్షన్ రోల్ చేస్తున్నారు. నెక్స్ట్ కల్కీలోనూ full and full action episodes చేయనున్నారు లోకనాయకుడు. నేను ఎవరికన్నా తక్కువ కాదని అంటున్నారు సూపర్ స్టార్ రజనీకాంత్. ఆయన ప్రస్తుతం జైలర్ సీక్వెల్లో నటిస్తున్నారు. అతి త్వరలోనే రెగ్యులర్ షూట్ని స్పీడప్ చేయనున్నారు మేకర్స్. యంగ్ జైలర్గా ఫస్ట్ పార్ట్లో యాక్షన్ ఎపిసోడ్స్లో దుమ్మురేపిన రజనీకాంత్ ఈ పార్ట్లో ఎలాంటి యాక్షన్ సీక్వెన్స్ చేస్తారోనని ఈగర్గా ఎదురుచూస్తున్నారు ఫ్యాన్స్.